పూజ అయితే అయింది. అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజైతే పొద్దున వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు పొద్దున పొద్దున ఏం చేసిన అంటే పప్పు, శనగపప్పు ఉడకబెట్టిన. ఇక మామిడికాయలు అయితే తెచ్చిండు మా చెట్టు. ఇక ఉగాది పచ్చడి కానీ మామిడికాయలు కట్ చేసిన. వేపాకు.
అదే మాట అంటే ఏమవుతుంది మంచిగా?
నమస్తే.
వేప పువ్వు.
అనుడు కూడా అనలేడు నాతోని.
వేప పువ్వు ఇది.
ఫోన్ చేసిండా? ఆహా, అన్నట్టు అయిందా? ఫోటోలు అయితే బండి.
పచ్చడి అయితే రెడీ అయింది. ఇది షడ్రుచుల సమ్మేళనం కదా, అంటే మామిడికాయ.
ఏ? నువ్వు ఇంకా పగలు చేయి తానం. చేసి ఈ మామిడాకులు గుర్తు, నేను అవి తెస్తా.
మామిడికాయలోని పులుపు, మామిడికాయలోని వగర, చింతపులుసులోని పులుపు, వేప పూతలోని వగరు, బెల్లంలోని తీపి, ఉప్పులోని అదేమంటారో తెలియదు కానీ ఈ ఆరు రుచుల సమ్మేళనమే పచ్చడి. మామిడాకులు అయితే గుచ్చుతున్నా. అంటే ఇవి తీసేయలే, ఇవి మేము మొన్న చేతి పట్టు.
హ్యాపీ ఉగాది అని.
విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఓకే. తీసుకపోతే తీసుకపో పెట్టి. చాయ్ పందిరింది కదా.
తీసుకోపో, అంతే చేస్తా. రెండు గంటలు కొమ్మలు.
చాలా గిరిగా.
గంటలు అంతే అయింది.
ఇద్దా ఇస్తున్నా కొబ్బరికాయ.
<laughs> ఓ చెప్పు.
కొబ్బరి.
ఇక
అయిపోయింది ఇంకా మాదే.
ఫస్ట్ అది అని చెప్పిన. చెప్పు, అత్తున్నపా విశ్వ, ఇక. చాయ్ గరమైంది కావచ్చు చూడు.
నువ్వు అన్నీ అనకే. నువ్వు మక్క చేసినావు, ఓ అంత చేసినట్టు.
నాకు అద్దు ఇప్పుడు. అలా టోచింది తీసుకో.
వీడియో ఆన్ ఉందా?
దుకాణం కాడ కూర్చుర్రా.
మమ్మీ తమ్ముడికి ఇచ్చిండు గిడ చూడు.
గాడెందుకు ఇచ్చిండు?
అది అన్నం.
అన్నం పెట్టిన.
కూర అప్పటికి కూడా మాదేనా?